చెరపాలి అని నీవు దేవుని కోసం పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ పరుగుని అడ్డుకోవాలి అని శత్రువు పన్నే పన్నాగాలు, శత్రువు చేసే ప్రతి నీచమైన క్రియలని దేవుడే అడ్డుకుంటాడు. హల్లెలూయా. చూడండి ప్రియ సహోదరి, నువ్వు దేవుని సన్నిధిలో నేను దేవుని కోసము ఈ పని చేయాలని అనుకుంటున్నావేమో. దేవుడు ఒక ప్రణాళిక చొప్పున దేవుడు ఒక పని జరిగించడానికి నిన్ను ఎన్నుకొని నిన్ను ఏర్పరచుకొని ఆ పని నీ ద్వారా జరిగిస్తూ ఉండగా ఏ శత్రువైతే ఆ పని జరగకుండా ఆ పనిని అడ్డుకుంటారో దేవుడు డైరెక్ట్ గా నీ శత్రువుతో డీల్ చేయబోతున్నాడు. దేవుడు డైరెక్ట్ గా నీ శత్రువుతో డీల్ చేయబోతున్నాడు. ప్రియ సహోదరి, ఇది నీకు శుభవార్త. వాళ్ళు నన్ను అంటున్నారు, వీళ్ళు నన్ను అంటున్నారు అనే ఇబ్బందికరమైన పరిస్థితిలో నీవు ఉన్నావేమో గాని, ఇదిగో దేవుడు నీతో చెప్తున్న మాట, నీ పరిస్థితి, నీ సిచ్యువేషన్ ఏదైనా ఉండనివ్వు, నీవు దేవుని సన్నిధిలో నీవు నమ్మకముగా ఉండు, దేవుడు నిన్ను బలముగా లేవనెత్తుతాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి వెళ్ళాలి అనేది దేవుని చిత్తమై ఉంది. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే ఐగుప్తు దాస గృహములో నుండి ఈ యొక్క ఇశ్రాయేలీల్ని మోషేని పంపించి అనేకమైన తెగుళ్ల చేత ఆ ఐగుప్తీయుల్ని నశింపజేసి ఆఖరికి ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేసి ఇశ్రాయేలీలనేమో చాలా సేఫ్ గా ఎర్ర సముద్రం దాటించి అదే ఎర్ర సముద్రంలో శత్రువుల్ని ముంచేసి ఆశ్చర్యకరముగా దేవుడు ఇశ్రాయేలీల్ని దాటించాడు. ఎర్ర సముద్రము ఇశ్రాయేలీలకేమో సేఫ్ గా ఉంది, ఐగుప్తీయులకేమో వారి ప్రాణానికి ముప్పు తెచ్చే సముద్రం లాగుంది. ఐగుప్తీయులు అదే ఎర్ర సముద్రంలో మునిగిపోయి నశించిపోయారు. కానీ ఇశ్రాయేలీలు మాత్రము తమ ప్రాణాన్ని రక్షించుకున్నారు, అదే ఎర్ర సముద్రాన్ని దాటాడు. ఇది దేవుని కృప. హల్లెలూయా. దేవుని కృప ఒక మనిషి మీద ఉంటే డిఫరెన్స్ ఇది. ఇద్దరు నడిసే మార్గం ఒకటే, కానీ ఆ ఎర్ర సముద్రం అనే మార్గము ఇశ్రాయేలీలకేమో ఫేవర్ గా పనిచేసింది, ఇశ్రాయేలీలకేమో ఆరిన నేల అయిపోయి వాళ్ళు కంఫర్ట్ గా నడవడానికి పనిచేసింది. కానీ ఐగుప్తీయులకేమో అదే ఎర్ర సముద్రము వారి ప్రాణాలు కోల్పోయేలాగా చేసింది. ఇది దేవుని కృప. అలాగే ప్రియ సహోదరి, నీ మీద దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు ఆ ప్రణాళికని చెడగొట్టాలని, ఆ ప్రణాళికని వ్యర్థపరచాలి అని, ఆ ప్రణాళికని ఎవరైతే జరగకుండా అడ్డు పడుతూ ఉంటారో ఇదిగో వారితో దేవుడే చెప్తున్నాడు. ఏమని అంటే, వారు పన్నిన పన్నాగం జరగదు. నిన్ను ముట్టువాడు తన కనుగుడ్డును ముట్టినట్టే. హల్లెలూయా! ఎంత బలమైన వాగ్దానం ఈ వాగ్దానం. నిన్ను ముట్టువాడు ఎవరంట? నిన్ను ముట్టువాడు తన కనుగుడ్డుని ముట్టినట్టే. నిన్నెవరైనా ముట్టాలి అని అనుకుంటున్నారా? వాడు తన కనుగుడ్డును ముట్టినట్టే. ఇదిగో నిన్ను లేవనెత్తుటకు నీ పక్షముగా దేవుడు ఉండగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఇశ్రాయేలీలు కనాను యాత్రలో కొనసాగుతూ ఉంటే అమాలేకీయులు మధ్యలో వచ్చి వాళ్ళలో బలహీనులైన వారి మీద యుద్ధం చేస్తారు, అటాక్ చేస్తారు వాళ్ళని. అప్పుడు ఏం జరుగుతది? వీళ్ళు బలహీనముగా ఉన్నారని అమాలేకులు అనుకున్నారు. కానీ ఎవరికి దేవుడు ఎవరికి బలం ఇస్తాడు? తన బిడ్డలకి బలం ఇస్తాడు. వాళ్ళ దగ్గర ఏముందో ఏమి లేదో అన్ని పక్కన పెట్టేస్తే ఆశ్చర్యకరమైన దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధం చేసి అమాలేకీయుల మీద గెలుపునిస్తాడు. కానీ ఇక్కడ అమాలేకీయులు ఎందుకు దూరాలి? ఇశ్రాయేలీల మీద యుద్ధం చేయడానికి ఎందుకు రావాలి? వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు రావాల్సిన పరిస్థితి లేదు. ఎందుకనంటే వీళ్ళు కనాను దేశంలో నివసించడానికి వెళ్తున్నారు. ఈ దారి మార్గంలో అమాలేకీయులు ఎందుకు దూరాలి? ఈ యొక్క ఎవరైతే అలసట కలిగి ఉన్నారో ఆ అలసట కలిగిన ఇశ్రాయేలీల్ని, ఆ శక్తి తక్కువైపోయి ఎవరైతే నడుస్తున్నారో శక్తిహీనుల్ని, బలహీనుల్ని వెనక నుండి అటాక్ చేశారు, వెనక నుండి అటాక్ చేశారు. అందుకని దేవుడు ఏం చేశాడు? ఇదిగో అమాలేకీయుల్ని నేను భూమి మీద ఉండకుండా వారి పేరుని సంపూర్ణముగా తుడిచిపెట్టేస్తాను. వాళ్ళంట ఉండకుండా సంపూర్ణంగా తుడిచిపెట్టేస్తాను. ఎందుకని? వారు దేవుని సింహాసనానికి వ్యతిరేకముగా వారి చెయ్యి ఎత్తారంట. ఎవరికి వ్యతిరేకముగా వాళ్ళ చెయ్యినెత్తారు? దేవుని సింహాసనానికి వ్యతిరేకముగా వాళ్ళు అమాలేకీయులు తమ చేతినెత్తారు గనుక దేవుడు వాళ్ళని శిక్షిస్తున్నాడు. సహోదరి, దేవుడు నీతో కూడా అదే మాట చెప్తున్నాడు. నీకు వ్యతిరేకముగా ఎవరు లెగిసినా గాని దేవుడు వాళ్ళని వదిలిపెట్టడు, దేవుడు వారిని విడిచిపెట్టడు. హల్లెలూయా. నీవు దేవుని కోసం లెగిసి నిలబడి దేవుని సన్నిధిలో బలపడు. నీ పక్షముగా దేవుడే యుద్ధం చేస్తాడు. దేవుడు నీ పక్షముగా యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా దేవుడు నీ పక్షముగా యుద్ధం చేసి నిన్ను ఎక్కడికి నడిపించాలో అక్కడికి నడిపిస్తాడు. నీ పట్ల ఆయన ప్రణాళిక నిశ్చయముగా నెరవేరుతది.
ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా ప్రభు, పరమ తండ్రి, నీవు గొప్ప దేవుడవయ్యా. అయా, నీ బిడ్డలతో నీవు వాక్యము మాట్లాడి ఉన్నావు. నీకే స్తుతులు స్తోత్రములయ్యా. నీ చిత్త ప్రకారముగా ప్రతి ఒక్క బిడ్డ మీద కూడా ప్రభు దుష్టుని కాడి విరిగిపోవాలి. దుష్టుని క్రియ ప్రతి ఒక్క బిడ్డ మీద నుండి కూడా ఇరిగిపోవాలి నాయన. నీవే మహిమని పొందుకో. నీ సాక్షిగా ప్రతి ఒక్క బిడ్డని కూడా నిలవబెట్టండి అయా. అమాలేకీల్ని ఎట్లాగైతే నశింపజేసావు, మా శత్రువులని ప్రభా, దుష్టుడిని నశింపజేయండి. అనేక ప్రజలకు రక్షణ ఇవ్వండి. నీ సాక్షిగా ప్రతి బిడ్డని నిలవబెట్టమని, కృప చూపించమని దేవా, నీవే మహిమని పొందుకోమని, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించమని, నీవే మహిమని పొందుకోమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరూ రోజు వాక్యం చదువుతూ ఉండండి అండి. ఆమేన్. హల్లెలూయా.